మనందరికీ పోచంపల్లి ఉత్పత్తుల గురించి, పోచంపల్లి చేనేత గురించి తెలిసే ఉంటుంది. ఈ తమ్ముడి పేరు సాగర్. తను పోచంపల్లి చేనేత సొసైటీ నుంచి వచ్చాడు. పోచంపల్లి యొక్క చేనేత వస్తువుల తయారీ, అలాగే వాటి యొక్క ఉపయోగాల గురించి తమ్ముడు చెప్తాడు. అలాగే వాళ్ళకి గోశాల ఉంది. గోశాల గో ఉత్పత్తులు అగరబత్తి కూడా తీసుకురావడం జరిగింది. అందరూ పోచంపల్లి చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలి. తమ్ముడికి మంచి వ్యాపారం జరగాలని కోరుకుందాం. చాలా దూరం నుంచి రావడం జరిగింది. వారి యొక్క మాటల్లో చేనేత గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు సాగర్ ఫ్రమ్ పోచంపల్లి. నేను మగ్గం నేస్తూ ఉంటాను. ప్రస్తుతం గత 5 సంవత్సరాల నుంచి మగ్గం నేస్తున్నాను. పోచంపల్లి చేనేత పట్టు చీరలకు చాలా ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు జరుగుతున్న షాపింగ్ మాల్లో చాలా కాస్ట్ ఉంటున్నాయి. దానికని మగ్గం వాళ్ళ దగ్గర తీసుకోవాలి అందరూ. ఎందుకంటే పోచంపల్లి పట్టు చీరలు అనగానే చాలా రేట్లు ఉంటున్నాయి, ఎక్కువ ఉంటున్నాయి అనగానే కొంచెం భయపడుతున్నారు. కానీ రేటు చెప్పిన దానికి వెనకాల ఉన్న శ్రమ ఎంత ఉంటుందో చాలా ఉంటుంది. ఒక చీర నేయనీకి మేము ఒక నెల రోజులు కష్టపడుతూ ఉంటాము. మేము ఒక గ్రాపు మీద గీసుకోనికి 3 days 4 days time పడుతుంది. దాని చుక్కలు వేస్తాము, అంత ప్రాసెసింగ్ ఉంటుంది కాబట్టి అంత కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మినిమం కాస్ట్ పట్టు చీర కొనాలంటే షాపింగ్ మాల్లో 12,000 13,000 అలా అమ్ముతుంటారు. మా దగ్గర స్టార్టింగ్ రేటు ఒక 10,000 నుంచి అలా ఉంటుంది. అంతే. వాళ్ళు షాపింగ్ మాల్లో రెంట్, ఈఎంఐ అవన్నీ కట్టుకుంటారు కనుక వాళ్ళకు ఉంటుంది. మగ్గం వాళ్ళకి దగ్గర వచ్చి తీసుకుంటే మా వృత్తి ఏందో మీకు తెలుస్తుంది, ఎంత ప్రాధాన్యత ఉంటుంది, కండ్లు పోతాయి. మా ఏజ్ నుంచి ఇప్పుడున్న యువకులు మగ్గం నెయ్యాలంటే చాలా కష్టపడుతున్నారు. మా తోటి వాళ్ళు గిన మగ్గము ఇప్పుడు నెయ్యడం జరగలేదు. ప్రస్తుతం మా తోటి వాళ్ళు గిన మగ్గం నేస్తలేరు. నేను మా దాంట్లో పోచంపల్లి మా యువకులు 100 మంది ఉంటే 20 మంది మాత్రమే మొగ్గాలు నేస్తున్నారు. మిగతా 80 మంది వేరే వ్యాపారాలు అట్లా చూస్తున్నారు, హైదరాబాద్లోకి వస్తున్నారు. అలా అని మగ్గం వాళ్లకు, నేటి యువకులకు మీరు ఎలాగైనా ముందుకు ప్రోత్సహించాలని కోరుతున్నాము. మా మొబైల్ నెంబర్ మీరు కావాలి అనుకుంటే ఒకసారి చెప్తాను.
9392154142. నా స్టాల్ అక్కడ అట్లా కుడి సైడ్ ఉంటుంది, గమనించాలి.
మళ్ళీ మొబైల్ నెంబర్.
9392154142. మా దగ్గర ఫోన్ చేసి వస్తుంటే మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళము తక్కువ రేటుకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము పోచంపల్లి నుంచి ఇక్కడికి వచ్చాము. ధన్యవాదాలు. Thank you.
తమ్ముడిని చూశారు కదా, యువకుడు, దాదాపుగా అందరూ యువకులు వివిధ రకాల వృత్తులలో ఉంటున్నారు. చేనేతను ఆదర్శంగా చేసుకొని తను చేనేతలను రాణిస్తున్నాడు. తన మాటల్లో తెలుస్తుంది, మనం ఖచ్చితంగా చేనేతను ప్రోత్సహించాలి, చేనేతనే వాడాలి. ఆ రకంగా మనం చేనేతను ప్రతి ఒక్కరూ ప్రోత్సహిద్దాం. తమ్ముడు స్టాల్ని అందరూ విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.